ఎమ్మిగనూరు పట్టణం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణంలో తాలూకా జనసేన నాయకులు బీసీ నాగరాజు మాట్లాడుతూ జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై వైసీపీ నాయకులు బైరెడ్డి సిద్ధార్థరెడ్డి చేసిన అవమానాలకు ఆగ్రహం వ్యక్తం చేశారు. బైరెడ్డి సిద్ధార్థ తన పౌరులకు విమర్శలు చేయడం, పవన్ కళ్యాణ్ ను లఘువిలాసంగా విమర్శించడం మానించాలంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ జనసేన నాయకులు పాల్గొన్నారు.
కరివేపాకు అంటున్నారు, అది కరెక్టా కాదా? అలాంటిది నువ్వు మా యొక్క పవన్ కళ్యాణ్ని విమర్శించినంత మాత్రాన పెద్ద ఏమో బ్రాండ్ అంబాసిడర్ కావును. ఇప్పటికైనా నీ యొక్క అతి చేష్టలు, కోచ్ చేష్టలు, నీ యొక్క విమర్శలు మరి మానుకొని మరసంగా ఉండు. లేదంటే మేము జనసేన పార్టీ నుంచి మా యొక్క జన సైనికులు అయితేనేమి, మా యొక్క వీర మహిళలు అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవారు నీ గురించే టార్గెట్. మరి అంటే ప్రతిరోజు మాకు ఇదే పని, నీ గురించే టార్గెట్ మరి ఇంకా చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు నీ స్థానం ఏంటో, నీ స్థాయి ఏంటో ఇప్పుడున్న స్థాయి కంటే ఇంకా దిగజారిపోతుంది. కాబట్టి ఇకనైనా నువ్వు చాలా ఖబర్దార్, నీకు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మాట్లాడు. డిప్యూటీ సీఎం గారిని మరి మా యొక్క ఆరాధ్య దైవాన్ని మీరు అంటే విమర్శించేటువంటి స్థాయి కాదు, కానీ మీ స్థాయికి తగ్గట్టు మీరేదో మీ పార్టీ నుంచి ఏదన్నా.